కూటి కోసం కోటి విద్యలు అని అంటారు కదా. మనందరి ప్రయత్నం కాస్త ఎక్స్ట్రా అమౌంట్ సంపాదించుకోవాలి, బెటర్ ప్లేస్లో ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి, మన ఫైనాన్సెస్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, సేఫ్టీ నెట్స్ ఎలా పెట్టుకోవాలి, ఇదే కదా. ఇండియాలో టాప్ 5 అసెట్ క్లాసెస్ తీసుకుంటే స్టాక్ మార్కెట్ 1 are 2 ప్లేస్లో ఉంటుందండి. జస్ట్ లాస్ట్ 2 ఇయర్స్లో ఇండియాలో more than 11 crore demat accounts open అయినాయి. అంటే ఎంతమంది స్టాక్ మార్కెట్ వైపు మొగ్గు చూపిస్తున్నారు. స్టాక్ మార్కెట్లో మనం ఇన్వెస్ట్ చేయాలి అని అనుకున్నప్పుడు దాని గురించి పూర్తిగా తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా మనం చెయ్యకూడని పనులు ఏంటి అని, ఏం పనులు చేస్తే మనం తొందరగా నష్టపోతాం, ఏమేం పనుల్ని మనం అవాయిడ్ చేయాలి. There is a saying అండి, I read this in some book, book పేరు నాకు గుర్తులేదు, బట్ it says that మీరు ఎందులో అయినా విన్ అవ్వాలి అనుకుంటే ఎలా విన్ అవ్వాలో మీకు తెలియకపోతే రివర్స్ స్ట్రాటజీ ఉపయోగించండి అని. మీరు ఏమేమి చెయ్యకూడదు, మీరు ఏమి చేయకుండా ఉంటే మీరు చేసే పనిలో మీకు సక్సెస్ వస్తుంది, మీరు అవాయిడ్ చేయాల్సిన పనుల్ని మీరు లిస్ట్ చేసుకోగలిగితే మీకు ఆటోమేటిక్గా సక్సెస్ వస్తుంది అని. ఈ రోజు వీడియోలో మనం స్టాక్ మార్కెట్లో ఏమేం పనులు చేయకూడదు, ఏం పనులు చేస్తే మనం తొందరగా డబ్బులు లూజ్ అవుతాం అనే విషయాలు తెలుసుకుంటే మనకి స్టాక్ మార్కెట్లో సక్సెస్ ఈజీగా వస్తుంది. Let's start the video. Hi, I am Madhavi, money mindset coach with 15 years of corporate experience and over 20 years of investing experience. I share practical tips on saving, investing and how to build rich mindset. Stock market అనగానే ముందు అందరూ అనుకునేది క్విక్గా డబ్బులు సంపాదించేయచ్చని, which is not a fact అండి. స్టాక్ మార్కెట్లో ఉండవలసిందే పేషెన్స్, ఉండవలసిందే టైం. ఇప్పుడు మనం లిస్ట్ చేసుకునే పాయింట్స్ అన్ని మీరు అవాయిడ్ చేయగలిగితే ఆటోమేటిక్గా మీరు స్మార్ట్ ఇన్వెస్టర్ అవుతారు. ఇన్వెస్టింగ్ వితౌట్ రీసెర్చ్, మీరు ప్రాపర్ రీసెర్చ్ చేయకుండా ఏ స్టాక్ లో అయినా వాట్సాప్ లో వచ్చిందనో, ఫ్రెండ్ చెప్పాడనో, ఇంకెవరో చెప్పారనో ఇన్వెస్ట్ చేస్తే మీకు డబ్బులు పోగొట్టుకోవటానికి అది ఒక ముఖ్యమైన మార్గం అయిపోతుంది. ఎవరో చెప్పారు అని స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేయకండి. పూర్తి రీసెర్చ్ మనం చేయలేకపోయినా కాస్త బేసిక్ రీసెర్చ్ అయినా మనం చేయాలండి. మనం ఏ కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తున్నాం, ఆ కంపెనీ చేస్తున్న బిజినెస్ ఏంటి, అది ఎప్పటి నుంచి ఆ బిజినెస్ లో ఉంది, వాళ్ళకి ప్రాఫిట్స్ వస్తున్నాయా లాస్ వస్తున్నాయా, ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీకు చాలా ఈజీగా ఇంటర్నెట్ లో అవైలబుల్ గా ఉంటుంది. స్క్రీనర్ లాంటి వెబ్సైట్ లోకి వెళ్తే మీకు ప్రతి క్వార్టర్ వాళ్ళ ప్రాఫిట్ అండ్ లాస్ స్టేట్మెంట్ కనిపిస్తుంది. సింపుల్ డీటెయిల్స్ లైక్ వాళ్ళు ప్రాఫిట్ లో ఉన్నారా, లాస్ లో ఉన్నారా, క్యాష్ ఫ్లో ఉందా లేదా, లాస్ట్ ఇయర్ వాళ్ళు డివిడెండ్స్ ఇచ్చారా ఇవ్వలేదా, ఇస్తే ఎంత ఇచ్చారు, వాళ్ళు కొత్తగా ప్రాజెక్ట్స్ ఏమైనా చేస్తున్నారా, ఇలాంటి చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ అయినా తెలుసుకున్న తర్వాతే ఇన్వెస్ట్ చేయండి. రీసెర్చ్ లేకుండా స్టాక్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు. మోస్ట్ ఇంపార్టెంట్ టిప్, చాలా మంది లోన్లు తీసుకుని మరీ స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేస్తారండి. దానికన్నా పెద్ద మిస్టేక్ లేదు. స్టాక్ మార్కెట్లో ఎప్పుడు లోన్ తీసుకుని ఇన్వెస్ట్ చేయకూడదు. మీరు ఇన్వెస్ట్ చేయగలిగిన డబ్బు, మీరు రిస్క్ తీసుకోగలిగిన డబ్బును మాత్రమే ఇన్వెస్ట్ చేయాలి. మీకు లాంగ్ రన్ లో స్టాక్ మార్కెట్లో డెఫినెట్ గా ప్రాఫిట్స్ వస్తాయన్నది ఎంత నిజమో, మార్కెట్లో ఎప్పుడు అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయండి.
మనం రెగ్యులర్ గా ఊపిరి తీసుకుంటాం, అది ఎంత కామన్ గా జరుగుతూ ఉంటుందో స్టాక్ మార్కెట్ లో అప్స్ అండ్ డౌన్స్ కూడా అంత కామన్ గానే జరుగుతాయి. మీరు లోన్ తీసుకుని స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేస్తారు. ఆ లోన్ కట్టాల్సిన టైంలో మార్కెట్ డౌన్ లో ఉందనుకోండి, మీరు స్టాక్స్ అన్ని లాస్ కమ్మేయాల్సి వస్తుంది కదా. దానికన్నా డేంజరస్ థింగ్ ఇంకోట్లేదు. పొరపాటును కూడా లోన్ తీసుకొని స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేయొద్దు. లీవరేజ్ తో స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేయొద్దు. మీరు రిస్క్ తీసుకోగలిగిన అమౌంట్, ఆ డబ్బుతో మీకు ఇప్పట్లో అవసరం లేదు అనుకునేలాంటి అమౌంట్ మాత్రమే మీరు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయండి. స్టాక్ మార్కెట్కి మనం ఎప్పుడు టైం ఇచ్చి తీరాలి. ఇవాళ ఇన్వెస్ట్ చేసి 3 మంత్స్లో తీసేస్తా, ఇవాళ ఇన్వెస్ట్ చేసుకొని ఫ్యూ మంత్స్లో నాకు డబ్బుతో అవసరం ఉంది, నేను ప్రాఫిట్ చేసేసుకుంటా, ఇలాంటివన్నీ స్టాక్ మార్కెట్లో పనిచేయవండి. ఇలాంటివన్నీ పనిచేయాలంటే మీరు రాశి ఫలాలన్నా చూసుకోండి, చేతి మీద రేఖలన్నా చూసుకోండి, అవి బెటర్గా పనిచేస్తాయి. సోషల్ మీడియా టిప్స్ మీద బ్లైండ్ ట్రస్ట్ పెట్టడం, ప్రాపర్ అనాలిసిస్ చేయకుండా సోషల్ మీడియాలో ఈ టెలిగ్రామ్ ఛానల్స్లో అసలు నెంబర్ ఆఫ్ టిప్స్ వచ్చేస్తూ ఉంటాయండి. దానికి ఒక రీసెర్చ్ ఉంటుందా, దానికి ఒక అనాలిసిస్ ఉంటుందా, ఒక క్లారిటీ ఉంటుందా, అసలు చెప్పటానికి లేనన్ని రికమెండేషన్స్ వచ్చేస్తూ ఉంటాయి. అలాంటివన్నీ బ్లైండ్ గా ట్రస్ట్ చేయటం మానేయండి. అనాలిసిస్ మీద డిపెండ్ అవ్వండి, రూమర్స్ మీద కాదు. స్టాక్ మార్కెట్ లో అందరూ కామన్ గా అనుకునేది స్టాక్స్ బాగా పడిపోయినప్పుడు కొనాలి, బాగా పెరిగినప్పుడు అమ్మేయాలి అని, అవునా? But you and I cannot time the market అండి. మార్కెట్ మనకన్నా చాలా స్మార్ట్. మనం మార్కెట్ ని టైం చేయాలి అని అనుకుంటే మనం చాలా ఆపర్చునిటీస్ ని మిస్ అయిపోతాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 100 రూపీస్ ఉండే స్టాక్ 150 రూపీస్ అయిందనుకోండి, అది ఇంకా పెరుగుతుంది, ఇంకా పెరుగుతుంది, మనం పీక్ లోనే అమ్మాలి అని అనుకొని ఒక్కొక్కసారి మనం ప్రాఫిట్ బుక్ చేసుకోకుండా ఉంటాం. అది మన కళ్ళ ముందు చూస్తూ ఉండగానే 150 నుంచి 120కి 110కి పడిపోయిన తర్వాత అప్పుడు అమ్ముతాం. అలాగే స్టాక్ ప్రైస్ పడుతున్నప్పుడు కూడా లోయెస్ట్ పాయింట్ లో స్టాక్ను కొనాలి అని ప్రయత్నించి ఆపర్చునిటీస్ మిస్ అయిపోతూ ఉంటారు. కనుక please don't try to time the market, to spend time in the market. చాలా మంది చేసే ఇంకో బిగ్గెస్ట్ మిస్టేక్ అండి, స్టాక్స్ అన్ని తీసుకెళ్లి ఒకటే సెక్టర్ లో పెడతారు. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళు ఒక 5 స్టాక్స్ కొన్నారనుకోండి, అన్ని బ్యాంక్ స్టాక్స్ కొనటమో, అన్ని ఫార్మా స్టాక్స్ కొనటమో ఇలాంటి పనులు చేయకూడదు. మన స్టాక్స్ ఎప్పుడు డైవర్సిఫై చేసుకోవాలి. అంటే మనం 5 స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేస్తున్నాం అనుకోండి, ఒకటి బ్యాంకింగ్ సెక్టర్ లో పెడితే, ఒకటి ఫార్మా సెక్టర్ లో, ఒకటి ఎఫ్ఎంసీజీలో, ఒకటి ఐటీలో, అలా డైవర్సిఫై చేసుకోవాలి. డైవర్సిఫై చేసుకుంటే మనకు వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే, ఒక్కొక్కసారి మనం కొన్నది మంచి స్టాకే అయినా ఎంటైర్ సెక్టర్ ఫాలో అవుతుంది. ఆ ఎంటైర్ సెక్టర్ ఫాలో అయినప్పుడు మనం ఒకటే సెక్టర్ లో ఉంటే మొత్తం మన పోర్ట్ఫోలియో మొత్తం ఫాలో అయిపోతుంది. That will scare us. అదే మనం డైవర్సిఫై చేసుకున్నాం అనుకోండి, మనం కొన్న 5 స్టాక్స్ మంచియే అయినా ఒక సెక్టర్ ఏదైనా సరిగ్గా పర్ఫామ్ చేయట్లేదు అని అనుకున్నప్పుడు మనకంత స్కేర్ అనిపించదు. మిగతా 4 సెక్టర్స్ బాగానే పనిచేస్తున్నాయి కాబట్టి మనకి సైకలాజికల్ గా కూడా ఈ పడిపోయే సెక్టర్ లో ఇమీడియట్ గా అమ్మేద్దామా, ఎగ్జిట్ అయిపోదామా అనే ఫియర్ లేకుండా ఉంటుంది. So try to diversify, don't invest everything in one sector.
నెక్స్ట్ వన్, మార్కెట్లో అస్సలు ఉండకూడనిది ఎమోషన్స్. కేవలం లాజిక్ మాత్రమే అక్కడ పనిచేయాలి. మార్కెట్ బాగా పెరిగినప్పుడు బాగా ఎగ్జైట్ అయిపోవటం, మార్కెట్ పడిపోయినప్పుడు పానిక్ అయిపోవటం రెండూ మంచిది కాదండి. ఫియర్ అండ్ గ్రీడ్ తో మార్కెట్ లో మనం ఓన్లీ లాసెస్ తెచ్చుకుంటాం. లాజికల్ గా థింక్ చేస్తే మాత్రమే మనకి మార్కెట్ లో ప్రాఫిట్స్ వస్తాయి. మార్కెట్ లో కామ్ గా ఉండే వాళ్ళకి మాత్రమే ప్రాఫిట్స్ వస్తాయి. ఎమోషన్స్ కి ఎక్కువ స్పేస్ ఇవ్వకండి. మార్కెట్ లో 100% డబ్బులు పోగొట్టుకునే ఇంకొక విధానం ట్రేడింగ్. ఇవాళే బై చేయటం, ఇవాళే సెల్ చేయటం, ఇవాళ బై చేయటం, రేపు సెల్ చేయటం most dangerous thing to do. 98% of retail investors trading లో డబ్బులు పోగొట్టుకుంటారు. ఆ 1% కూడా మోస్ట్లీ ఆల్గరిథంతో వర్క్ చేసే వాళ్ళకి మాత్రమే ఆ ప్రాఫిట్స్ వస్తాయండి. మీకు నాకు ఆ ఆల్గరిథం ని బీట్ చేయటం చాలా కష్టం అవుతుంది. కేవలం ట్రేడింగ్ మాత్రమే చేసి ఇన్వెస్ట్మెంట్స్ చేయకుండా కోటీశ్వర్లు అయిన వాళ్ళు నాకు తెలిసి ఎవరూ లేరు. మీకేమన్నా తెలిస్తే చెప్పండి. స్టాక్ మార్కెట్లో డబ్బులు సంపాదించుకునే విధానం ఇన్వెస్ట్ చేయటం, ట్రేడింగ్ చేయటం కాదు. అనదర్ మిస్టేక్, మీ రిస్క్ ఎపిటైట్ ఏంటో తెలుసుకోకుండా ఇన్వెస్ట్ చేయటం. మీ ఫ్రెండ్ ఎవరన్నా ఒక 10 లక్షల రూపాయలు స్టాక్ మార్కెట్లో పెట్టారనుకోండి, ఇమీడియట్ గా మీరు కూడా జంప్ అయిపోయి 10 లక్షల రూపాయలు పెట్టొద్దు. మీ రిస్క్ ఎపిటైట్ ఏంటి, మీ నీడ్స్ ఏంటి, మీరు ఎంతకాలం ఆ అమౌంట్ని కదిలించకుండా ఉండగలరు, మీ గోల్ ఏంటి, ఎందుకు ఇన్వెస్ట్ చేస్తున్నారు స్టాక్ మార్కెట్లో? మీ ఫ్రెండ్ గోల్స్ వేరు, మీ గోల్స్ వేరు అయ్యుండొచ్చు కదా. మీ ఫ్రెండ్కి ఒక 5 సంవత్సరాల వరకు ఆ డబ్బుతో పని లేదేమో, మీకు ఒక 2 సంవత్సరాల్లోనే ఏదన్నా అవసరం ఉండుండొచ్చు. మీ రిస్క్ ఎపిటైట్ ఏంటో తెలుసుకొని, మీరు ఎంతకాలం అమౌంట్ని ఇన్వెస్ట్ చేసి ఉండగలరో తెలుసుకొని, మీ గోల్స్ ఏంటో క్లియర్గా పెట్టుకొని ఆ తర్వాత మాత్రమే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయండి. పక్కాళ్ళు చేస్తున్నారు అని మీరు చేయొద్దు. మీ గేమ్ మీదే. చాలా మంది చేసే మరో కామన్ మిస్టేక్, మార్కెట్ పడతానే పానిక్ అయిపోయి గబా గబా అమ్మేస్తారు. అది చాలా పెద్ద మిస్టేక్ అండి. మార్కెట్లో కరెక్షన్స్ టెంపరరీ, కానీ గ్రోత్ అనేది పర్మనెంట్. స్పెషలీ మార్కెట్ పడేటప్పుడు చాలా మంది పానిక్ అయిపోతారు. లాస్ వచ్చినా సరే అమ్మేసి ఎగ్జిట్ అయిపోవటానికి చూస్తారు. కోవిడ్ టైంలో మార్కెట్ ఎంత పడిపోయిందండి. పానిక్ అయిపోయి లాసెస్ బుక్ చేసిన వాళ్ళు చాలా మందే ఉన్నారు. కానీ స్మార్ట్ ఇన్వెస్టర్స్ అంతా ఆ టైంలో ఇన్వెస్ట్ చేశారు. మార్కెట్ కంప్లీట్ గా పడినప్పుడు వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకున్నారు. కోవిడ్ టైంలో పడిన market within no time bounce back అయింది కదా. సో పానిక్ అవ్వకుండా లోలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరూ చాలా అమౌంట్ చేసుకున్నారు. మార్కెట్లో పేషెన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే ప్రాఫిట్ వస్తుంది. Patience is equal to money. మరొక మిస్టేక్, అసెట్ ఎలొకేషన్ చేయకపోవటం. మొత్తం డబ్బులు తీసుకెళ్లి స్టాక్స్ లోనే పెట్టడం తప్పు. ఇక్కడ కూడా అసెట్ ఎలొకేషన్ చేయాలి. కొంత అమౌంట్ స్టాక్స్ లో పెడితే, కొంత డెట్ లో, కొంత మ్యూచువల్ ఫండ్స్ లో, కొంత గోల్డ్ లో, ఇలా డైవర్సిఫై చేసుకుంటే మనకి సేఫ్టీ ఎక్కువగా ఉంటుంది. This is like మీరు కార్లో వెళ్ళేటప్పుడు సీట్ బెల్ట్ వేసుకోవటం ఎంత ఇంపార్టెంట్, ఇది కూడా అంతే ఇంపార్టెంట్. అసెట్ ఎలొకేషన్ అనేది very very important in the stock market. Asset allocation అనేది మనకి ఒక రక్ష. పడినప్పుడు ఎస్ఐపిస్ ఆపేయటం బిగ్గెస్ట్ బ్లండర్ ఎవర్ అండి.
మార్కెట్ పడినప్పుడే మన ఎస్ఐపిస్ మరింత పెంచుకోవాలి. మనం మంచి స్టాక్స్లో ఉంటే అది మార్కెట్ మనకిచ్చిన ఆపర్చునిటీగా చూడాలి. మార్కెట్ పడింది కదా అని మనం ఎస్ఐపిస్ ఆపేస్తే మనం లోయెస్ట్ పాయింట్లో కొనటం ఆపేస్తున్నామనే కదా, మనకి రావాల్సినంత ప్రాఫిట్ రాదు. మార్కెట్ పడినప్పుడు భయపడి ఎస్ఐపిస్ని ఆపొద్దు. మార్కెట్ పడినప్పుడే మనం మరికొంత అమౌంట్ని అక్కడ ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేస్తే మన ప్రాఫిట్స్ కూడా ఇంక్రీజ్ అవుతాయి. సో స్టాక్ మార్కెట్లో ఎర్న్ చేసుకోవటం, స్టాక్ మార్కెట్లో ప్రాఫిట్స్ చేసుకోవటం, మనీ చేసుకోవటం, వెల్త్ క్రియేట్ చేసుకోవటం అంటే అది లక్ కాదు, it's a discipline. మీరు ఎంత డిసిప్లిన్డ్గా, ఎంత కన్సిస్టెంట్గా, ఎంత లాంగ్ డ్యూరేషన్ ఇస్తారో మీరు అంత ఎక్కువగా వెల్త్ క్రియేట్ చేసుకుంటారు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే please like, share and subscribe. Thank you so much for watching till here. Bye bye.